ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను అర కేజీ మటన్ తీసుకున్నాను, నీట్గా కడిగి పెట్టుకున్నాను. దాంట్లో నేను కొంచెం పసుపు, సాల్టు, కారం, తగినంత కారం కూడా వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. వేసేసి దీంట్లోనే మరి కొంచెం పెరుగు, టూ స్పూన్స్ పెరుగు వేసేసి కొంచెం మసాలా పౌడర్ కూడా వేసేసి బాగా అయితే కలిపేసేసుకుని ఒక అరగంట పాటు నేను మటన్కి పట్టించేసేసి ఉంచుతాను. చూడండి, ఈ విధంగా కలిపేసేసి అరగంట పైనే ఉంచానండి నేను. స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో కొంచెం నేను సరిపోయినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసి కొంచెం వేపుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్లో బాగా డీప్ ఫ్రై లాగా చేసేసుకున్నాను. డీప్ ఫ్రై లాగా చేసేసి చూడండి ఫ్రెండ్స్, నేను వీటిని వేరే ఒక గిన్నెలోకి తీసుకుని నేను మిక్సీ అయితే పట్టేసేస్తాను. చూడండి, మొత్తం కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. తీసేసి చూడండి, నేను మొత్తం తీసేసి దీంట్లో నేను మసాలా ఐటమ్స్ను పచ్చిమిర్చి, ములక్కాయ మొత్తం కూడా వేసేసి కొంచెం వేపుకుంటున్నాను. దీంట్లోనే నేను అవి కొంచెం వేగేటప్పుడే పచ్చిమిర్చి, ములక్కాయ కూడా వేసేసి దీంట్లో నాలుగు రెమ్మల కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మటన్లో కూడా వేసాను. ఇప్పుడు దీంట్లో కూడా వేసేసి బాగా ఒకసారి కలుపుకుంటున్నాను. బాగా కలిపిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, నేను ములక్కాయలు ఉడుకుతూ ఉండగా నేను నేను వేపి పెట్టుకున్న దీన్ని దీంట్లో మిక్సీ చిన్న మిక్సీ జార్ తీసుకుని మిక్సీ పట్టేసేస్తున్నాను. దీంట్లోనే చిన్న చిన్న రెండు టమాటాలు, నాలుగు జీడిపప్పు, చూడండి జీడిపప్పులు కూడా వేసేసి చక్కగా మిక్సీ జార్లో వేసేసి పేస్ట్ లాగా చేసేస్తున్నాను. చూడండి, పేస్ట్ లాగా చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను ములక్కాయలు వేగుతున్నాయి కదా, వేగిన తర్వాత నేను ఈ మటన్ కలిపిన మటన్ని మొత్తం కూడా చక్కగా వేసేసి దాంట్లో మొత్తం కలిసే విధంగా చ కలుపుకుంటున్నాను. చూడండి, ఇలా అంతా ఒక్కసారి బాగా కలిపిన తర్వాత దీని మీద ఒక ప్లేట్ పెట్టేసుకుంటే చక్కగా దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా చక్కగా ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయింది. ఇలా వాటర్తో ఉడికిన తర్వాత చూడండి, చక్కగా వాటర్తో మటన్ అంతా కూడా కొంచెం ఉడికింది. ఇప్పుడు నేను పేస్ట్ చేసిన ఆనియన్స్ టమాటా పేస్ట్ ఉంది కదండి, అది దీంట్లో వేసేసి అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకుంటున్నాను.
మటన్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇదంతా కలిసిన తర్వాత కొంచెం ఎక్కువ వాటర్ తీసుకుని బాగా ఉడికించుకోవాలి. అప్పుడు మనకి ముక్క మెత్తగా ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం చక్కగా కలిపేశాను. కలిపే విధంగా మొత్తం కూడా కలుపుకొని దీని మీద మనం ఒక టూ మినిట్స్ ప్లేట్ పెట్టేసుకుంటే అది కూడా కొంచెం ఉడుకుతుంది. చూడండి, ఉడుకుతుంది. వాటర్ అంతా కూడా చక్కగా పైకి వచ్చినాయి. దీంట్లో నేను ఆ వాటర్తో చక్కగా మటన్ అంతా కూడా ఉడికిపోతుంది. మధ్యలో ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోతే వేసుకోవచ్చు. చూడండి, దీంట్లో నేను కొంచెం గరం మసాలా పౌడర్ వేసేసి ఉడికించుకుంటాను. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఇంకా నేను కొంచెం కొన్ని వాటర్ పోసి ఉడికించుకుంటే ముక్క అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో నేను కొంచెం పుదీనా కొత్తిమీర రెండు వేసేసి ఒకసారి కలుపుకుంటున్నాను. కలిపిన తర్వాత మొత్తం కూడా ఒకసారి కలిపిన తర్వాత ఇంకా ముక్క అనేది ఇంకా కొంచెం మెత్తగా ఉడకాలి. కొంచెం ఉడకటానికి నేను ఒక గ్లాసున్నర వాటర్ తీసుకుని వాటర్ పోసేసి చక్కగా ఉడికించుకుంటాను. మనకి కూరలో ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు కూడా మనం మటన్ అనేది ఉడికించుకోవాలి. అప్పుడు చక్కగా మనకి మెత్తగా ఉడికిపోతుంది ముక్క. మటన్ కదండి, కొంచెం గట్టిగా ఉంటుంది. గట్టిగా ఉండటం వల్ల చూడండి, దీని మీద ప్లేట్ పెట్టేస్తే మనకి చక్కగా మెత్తగా ముక్క అనేది ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అంతా కూడా వాటర్తో ఉడికిపోయింది. ముక్క కూడా చాలా మెత్తగా అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా మటన్ కర్రీ ములక్కాయ ఎలా చేయాలో నేను చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మా నా వీడియో వచ్చేసి మరి కొంతమందికి షేర్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. కొంచెం గార్నిష్ కోసం పుదీనా కొత్తిమీర కూడా వేసేసి నేను ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూడండి, చక్కగా గ్రేవీతో మటన్ ములక్కాడ అనేది కర్రీ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, కర్రీ నేను స్టవ్ ఆఫ్ చేసేసి వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఈ కర్రీ చక్కగా చపాతీలో కానీ, రైస్లో కానీ, బగారా రైస్లో కానీ, పలావ్లో కానీ చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే బగారా రైస్లోకి తీసివేసాను, చాలా బాగుంటుంది. ఇంతేనండి మటన్ కర్రీ ములక్కాడలు. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి.